మా పేరు సి నాగరాజ్ అండి. దీంట్లో YWCS దాంట్లో సేల్స్ మెన్ గా పనిచేస్తున్నాను. చేనేత హ్యాండ్లూమ్ తో తయారైనది అండి. రేటు కూడా తక్కువ పడుతుంది, డైరెక్ట్ కస్టమర్ కు వెళ్తుంది సార్. ఇది రేట్ అనేది రీజనబుల్ రేటుగా కస్టమర్ కు వెళ్ళిపోతుంది. మంచి కాన్సెప్ట్. ప్రభుత్వం ఇలా చేయడం వలన అందరికీ ఉపయోగం బాగానే ఉంటుంది సార్. నాణ్యతలో కానీ అన్నిట్లో బాగుంది.
ఈ సందర్భంగా మనము హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ NRLM ద్వారా మనం ఒక చాలా ఇన్నోవేటివ్ మోడల్లో ఈ చేనేత రథం అనేది మొదలు పెట్టాము. ఇది మన మహిళలకి, ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో ఆ గ్రూప్లకి మనము ఈ రథము మనం ఇస్తాము లైవ్లీహుడ్ మోడల్ కింద. హ్యాండ్లూమ్స్ ద్వారా, సొసైటీస్ ద్వారా వాళ్ళకి మనము ఈ ఐటమ్స్ కూడా మనకి ప్రొక్యూర్ చేసి ఇస్తాము. వీళ్ళు ఊర్లోకి వెళ్ళి ఏవైతే వస్త్రాలు ఉన్నాయో అవి అమ్ముతారు. దీనివల్ల ఏమవుతుందంటే మిడిల్ మెన్ ద్వారా ఉన్న కమిషను, లేకపోతే వీళ్ళు బయటికి వెళ్ళి కొనుక్కోవాలి అని ఈ ఖర్చులు ఏవైతే ఉంటాయో అవి తగ్గుతాయి.
704 రూపాయల కాడ నుంచి పొందూరు ఖద్దరు శారీ వరకు 22,000 రూపాయల వరకు ఉన్నాయి సార్. 8,000 నుంచి 10,000 రూపాయల వరకు అవుతుంది సార్. అంగార శారీ సార్, ఇది 1130 రూపాయలది 992 రూపాయలకి ఇస్తున్నారు సార్. ప్లేన్ బుట్టా శారీ గద్వాల్ 37 25ది 3130 రూపాయలకు వస్తుంది సార్.
చేనేత రథం అని బండి మనకి గవర్నమెంట్ తరఫున ఉంది, చాలా బాగుంది.
గవర్నమెంట్ మనకి ఇలా ఇంత తక్కువ ధరకి చేత్తో చేసిన హ్యాండ్ మేడ్ మనకి తెచ్చినందుకు చాలా గర్వపడుతున్నాము. తక్కువ రేట్ లోనే మనకి ఇంత మంచి శారీస్ అనేవి వస్తున్నాయి.